నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఎలియఫ్ చర్చిలో ఆదివారం రాత్రి ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఎలియఫ్ చర్చి సంఘ కాపరి తంటిపూడి ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో విజయవాడకు చెందిన బ్రదర్ ప్రియనాథ్ ప్రసంగించారు. ఏసుక్రీస్తు అల్పులు, ఘనులు, అజ్ఞానులకు రక్షకుడిగా ఉన్నారన్నారు. పశువుల పాకలో ప్రభువు జన్మించారన్నారు. గొర్రెల కాపరులు బెత్లహం పొలంలో దేవదూతల ద్వారా దర్శనం పొంది పరవశులయ్యారన్నారు. ఆకాశ నక్షత్రంలో రాజుల రాజు, ప్రభువుల ప్రభువు యేసుక్రీస్తును గుర్తించారన్నారు. చర్చిలో క్రిస్మస్ ట్రీ, స్టార్లతో అంగరంగ వైభవంగా అలంకరించారు. సండే స్కూల్ పిల్లలు పాడిన గీతాలు, నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. నగర ప్రముఖులు, రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగు సాహిత్యంలో నాటక ప్రక్రియకు ఎంతో ఆదరణ ఉందని ప్రపంచ తెలుగు రచయితల సంఘం అధ్యక్షుడు గుత్తికొండ సుబ్బారావు అన్నారు. భావతరంగిణి సంస్థ ఆధ్వర్యంలో మహతి కళావేదికపై భవిష్య రచించిన అభినయ సాంఘిక నాటకం పుస్తకాన్ని గుత్తికొండ సుబ్బారావు, సాహితీవేత్త డాక్టర్ ధన్వంతరి ఆచార్య, భావతరంగిణి గౌరవాధ్యక్షుడు కె కృష్ణమోహనరావు, లంకిశెట్టి బాలాజీ ఈ గ్రంథాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఈ నాటకాన్ని ప్రదర్శించారు. రచయిత భవిష్య ఈ నాటకానికి దర్శకత్వం వహించారు. పల్లె వాతావరణంలో ఒక వృద్ధురాలు పాటతో నాటకం ప్రారంభమైంది. రోళ్లు పోయే రోకళ్లు పోయే కోడళ్ల కాళ్లకేమో కీళ్లు నొప్పులు వచ్చే జానపద తరహాలో పాటను అభినయించారు. పి శాంతి త్రిపాత్రాభినయం చేశారు. ఎనభై ఏళ్ల నాయనమ్మగా, యాభై ఏళ్ల తల్లిగా, ఇరవై ఏళ్ల హీరోయిన్గా నటించారు. మరో పాత్రధారి రావినూతల సత్యనారాయణ త్రిపాత్రాభినయం చేశారు. దండిభొట్ల దత్తాత్రేయ శర్మ నాట్యాచారుడిగా, ఎల్లాప్రగడ శ్రీరామ్ సినీ డైరెక్టర్గా, ఆర్ వెంకటేశ్వరరావు హాస్యనటునిగా నటించగా, ప్రముఖ వైద్యుడు డాక్టర్ ధన్వంతరి ఆచార్య సాహితీవేత్తగా, వైద్యుని పాత్రగా నటించారు. ఆద్దేపల్లి సత్యమల్లికార్జున ప్రసాద్ హీరోగా, కోసూరి ఈశ్వరరావు కవిగా, వై హరిణి కూచిపూడి నర్తకిగా, కౌండిన్యదత్ బాలనటుడిగా తమ పాత్రలకు న్యాయం చేశారు. ఈ కార్యక్రమంలో కొప్పరపు నారాయణమూర్తి, బివివి సత్యనారాయణ, గుడిపూడి రాధికారాణి, అప్పినేడి పోతురాజు, పెద్దిరాజు, కాళీపట్నపు ఉమా, మాదిరాజు శివలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని, తల్లిదండ్రులు ఆదర్శవంతమైన ప్రవర్తన కలిగి ఉంటే పిల్లలు సత్పౌరులుగా మనగలుగుతారని కలెక్టర్ బాలాజీ అన్నారు.
పీఎం కేంద్రీయ విద్యాలయంలో వార్షికోత్సవ సభా కార్యక్రమాలు జరిగాయి. కలెక్టర్ ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. పిల్లల ప్రవర్తనలో చాలా సమస్యలు ఎదురవుతున్నాయని, తల్లిదండ్రుల పెంపకం కూడా ఇందుకు ఒక కారణమన్నారు. అనంతరం విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ప్రిన్సిపాల్ అహ్మద్ ఆసిఫ్ హుస్సేన్ అధ్యక్షత వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పేద మైనారిటీ వర్గాల సంక్షేమం కోసం కృషి చేస్తానని state minority finance corporation director Haseem Baig అన్నారు. మాచవరం ఇబ్రహీం మసీదులో డాక్టర్ హసీం బేగ్ను సత్కరించారు. ఈ సందర్భంగా హసీం బేగ్ మాట్లాడుతూ మచిలీపట్నంలోని మైనారిటీ గురుకుల పాఠశాల భవనాలపై దృష్టి సారిస్తున్నామన్నారు. మాచవరం మసీదు అభివృద్ధికి సహకరిస్తామన్నారు. మసీదు అధ్యక్షుడు మహమ్మద్ రసూల్, కార్యదర్శి ఉస్మాన్, రహమతుల్లా, అబ్దుల్ అజీం, సొంటి ప్రసాద్, చిన్నం సురేష్, మొహిద్దీన్ తదితరులు పాల్గొన్నారు. సెమీ క్రిస్మస్ సందర్భంగా షాకీ బాలికల హాస్టల్లో ఆదివారం డెబ్బై ఐదు మంది బాలికలకు Bell company retired officer T Manikyalarao, Vinayakumari దంపతులు నూతన వస్త్రాలను బహుకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఆశాలతతో పాటు Swarnalatha, Rajani, hostel warden Martin, Mani తదితరులు పాల్గొన్నారు. స్ఫూర్తి ఫౌండేషన్ నీలపాల ఫణి తదితరులు పాల్గొన్నారు. మద్యం సేవించి వాహనం నడుపుతూ అదేమిటని అడిగిన ట్రాఫిక్ సీఐనున్న రాజీవ్, ఆయన సిబ్బందిపై అగౌరవంగా మాట్లాడిన ముగ్గురు మందుబాబులపై ఇనకుదురు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇనకుదురు ఎస్ఐ సుబ్రహ్మణ్యం అందించిన వివరాలిలా ఉన్నాయి. సర్కిల్పేట, ఉల్లింగిపాలెం ప్రాంతాలకు చెందిన కొల్లు జీవన్ సాయి, గుంటూరు శంకర్, బలగం రవితేజవర్మలు శనివారం రాత్రి ముగ్గురు మద్యం సేవించి బైక్ తోలుతూ వచ్చారు. వీరిని ట్రాఫిక్ సిఐ రాజీవ్ ఆపారు. లెక్క చేయకుండా వీరు ముగ్గురు బైక్ తోలుతూ అగౌరవంగా మాట్లాడి వెళ్లిపోయారు. వీరి ముగ్గురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆదివారం గుంటూరు శంకర్, బలగం రవితేజవర్మలను కోర్టుకు హాజరుపరిచారు. వీరిద్దరికీ సెల్ఫ్ బెయిల్పై విడుదల చేశారు. కాగా కొల్లు జీవన్సాయి పరారీలో ఉన్నాడని, అరెస్టు చేయవలసి ఉందని ఎస్ఐ తెలిపారు. అయ్యప్ప స్వామి భక్తుల ఇరుముళ్ల కార్యక్రమం ఆదివారం గూడూరు శివాలయంలో అత్యంత వైభవంగా జరిగింది. గురుస్వామి గౌరిపర్తి బుచ్చిరాజు ఆధ్వర్యంలో ముప్పై మంది అయ్యప్ప స్వాములు శబరిమలైకు తరలివెళ్లారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు పరీక్ష ఫీజు చెల్లించేందుకు ఈ నెల తొమ్మిదివ తేదీ వరకు గడువు పొడిగించినట్టు జిల్లా విద్యాశాఖాధికారి పివిజే రామారావు తెలిపారు.
ఆదివారం డీఈఓ మీడియాతో మాట్లాడారు. యాభై రూపాయల ఆలస్య రుసుముతో పన్నెండవ తేదీ వరకు చెల్లించేందుకు వీలుంటుందన్నారు. రెండు వందలు రూపాయల ఆలస్య రుసుముతో పదిహేనవ తేదీ వరకు, ఐదు వందలు రూపాయల ఆలస్య రుసుముతో పద్దెనిమిదవ తేదీ వరకు చెల్లించేందుకు అవకాశం ఉందన్నారు. వడ్రంగి పనివారల సంఘ కార్యాలయానికి ప్రభుత్వం స్థలం కేటాయించాలని వడ్రంగి పనివారల సంఘ నూతన సంఘ అధ్యక్షుడు కాంతారావు డిమాండ్ చేశారు. ఆదివారం జగన్నాథస్వామి వారి దేవాలయంలో వడ్రంగి పనివారల సంఘ నూతన కార్యవర్గ ఎన్నికలు జరిగాయి. సంఘ గౌరవాధ్యక్షుడు గడ్డంరాజు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో సంఘ నూతన అధ్యక్షునిగా కొరగంటి కాంతారావు, ప్రధాన కార్యదర్శిగా పరసా లక్ష్మీనారాయణలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో సంఘ నాయకులు వడ్రంగి పనివారల సమస్యలను వివరించారు. సంఘ లీగల్ అడ్వైజర్ లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ గృహ నిర్మాణాలలో వడ్రంగి పనివారు కీలక పాత్ర వహిస్తున్నారన్నారు. ఐదు వందల సభ్యులున్న వడ్రంగి పనివారలకు ప్రత్యేక కాలనీని ఏర్పాటు చేయాలన్నారు. లేబర్ డిపార్టుమెంట్ ద్వారా వడ్రంగి పనివారలకు గుర్తింపు కార్డులు ఇవ్వాలన్నారు. వడ్రంగి పనివారలకు స్కిల్ డెవలప్మెంట్ సంస్థ ద్వారా నైపుణ్యాలను పెంచేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. మచిలీపట్నం వడ్రంగి పనివారు ఇటీవల రూపొందిస్తున్న దర్వాజాలు కళాఖండాలుగా పలువురి గృహ యజమానుల ఆదరణ పొందుతున్నాయని, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నాయన్నారు. గౌరవాధ్యక్షుడు గడ్డంరాజు మాట్లాడుతూ ప్రభుత్వం చేతివృత్తుల వారికి రుణాలు ఇచ్చి ప్రోత్సహిస్తోందన్నారు. పెడన పైడమ్మ అమ్మవారి సంబరం ఆదివారం ఘనంగా జరిగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. సిడిబొమ్మల ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. డప్పు, తీన్మార్ వాయిద్యాలు, హుషారైన పాటలు, వీరంగ విన్యాసాలతో సాగిన సిడిబొమ్మల ఊరేగింపులు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. భక్తజన సందోహంతో ఉత్సవ ప్రాంగణం క్రిక్కిరిసింది. ఆదివారం సంబరం వైభవంగా జరుగుతుందని అంచనా వేసిన ఆలయ ఈవో కృష్ణారావు, వ్యవస్థాపక ధర్మకర్త దాసు వాయునందనరావు, పాలక మండలి సభ్యులు పటిష్టమైన ఏర్పాట్లు చేయడంతో ఎటువంటి అసౌకర్యానికి గురికాకుండా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. కాగా ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, శిరీష దంపతులు ఆదివారం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యే వెంట జడ్పీటీసీ సభ్యుడు అర్జా వెంకటనగేష్, పట్టణ టీడీపీ నాయకుడు ఎక్కల శ్యామలయ్య, చందన నారాయణరావు, కమ్మగంటి బాబు, పరసా జితేంద్ర, ఎలిగట్ల ప్రసాద్ తదితరులు ఉన్నారు. కాగా సంబరాలు ఆదివారం నాలుగవ రోజుకు చేరాయి. మచిలీపట్నం న్యూ హౌసింగ్ బోర్డు వద్ద వాజపేయి, ఎన్టీఆర్ విగ్రహ నిర్మాణంపై టీడీపీ, బీజేపీ నాయకుల మధ్య రగడ ఏర్పడింది. న్యూ హౌసింగ్ బోర్డు రింగ్ వద్ద వాజపేయి విగ్రహ నిర్మాణానికి బీజేపీ నాయకులు శంకుస్థాపనయత్నం చేశారు.
కాగా రెండు వేల పద్నాలుగులోనే ఎన్టీఆర్ మార్గ్ నామకరణం చేసి ఎన్టీఆర్ విగ్రహ నిర్మాణానికి కౌన్సిల్ తీర్మానం చేశామని టీడీపీ నాయకులు హోసింగ్ బోర్డు రింగ్లో బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఒకవైపు బీజేపీ నాయకులు, మరోవైపు టీడీపీ నాయకులు చేరడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.